హాయ్ అండి, welcome to Dakshayani Kanchi Mandir. మన దాక్షాయణి కంచి మందిర్లో ashadam sale నడుస్తుంది, మీ అందరికీ తెలిసిందే. ఈ వారం వచ్చేసి స్పెషల్గా మీకోసం పట్టు చీరలు స్పెషల్ డిస్కౌంట్లో తీసుకొచ్చానండి. ఈ ఆఫర్ వచ్చేసి మనకు 4500 రూపీస్ అండి. ఇది ఎంఆర్పి వచ్చేసి ఇప్పుడు ఫ్లాట్ ఓన్లీ 2100కేనండి. చూడండి డిజైన్ చూడండి, చాలా బాగుంది. సరికొత్త స్టాక్ మీద ఆఫర్ అండి ఇది మన దాక్షాయణి కంచి మందిర్లో. కలర్స్ చూడండి, ఇలా పట్టునే కాదండి, ఫ్యాన్సీలో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉందండి. చూడండి, మెహందీ గ్రీన్కి ఆరెంజ్ బార్డర్, ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ బార్డర్. ఇది ఎంత చాలా బాగుంది చూసారా. ఈ కొత్త స్టాక్ వచ్చేసి ఈ బోనాల జాతర కోసమే స్పెషల్ ఐటమ్ అండి ఇది. అలా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. 4500ది మీకు డైరెక్ట్గా 2100కే ఇస్తున్నామండి ఇది. చూడండి వెరైటీస్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. టోటల్ న్యూ స్టాక్ మీద డిస్కౌంట్ అండి ఇది. మన దాక్షాయణిలో ashadam బోనాల జాతర జరుగుతుంది. విచ్చేయండి, Dakshayani Kanchi Mandir, Vanasthalipuram, DMart opposite అండి. చూడండి ఫుల్ కలెక్షన్, ఇంకా వెరైటీ చాలా ఉందండి. విచ్చేయండి స్టోర్కి వచ్చేసి దాక్షాయణి కంచి మందిర్, వనస్థలిపురం, DMart ఆపోజిట్. చూడండి కలెక్షన్ కూడా చూడండి. అలాగే ఇంకో వెరైటీ వచ్చేసండి పట్టులోనే, ఇది 6500 అండి. మనకు డైరెక్ట్ వచ్చేసి 3000 రూపీస్కే ఇస్తున్నామండి ఇది మన ashadam స్పెషల్ దాక్షాయణి కంచి మందిర్లో. చూడండి న్యూ వెరైటీ, ప్యారెట్ గ్రీన్కి రెడ్ బార్డర్ అండి. లెవెండర్కి చూడండి, లెవెండర్కి మెరూన్ కలర్ బార్డర్ చూడండి, చాలా కొత్త వెరైటీ ఇది. అలాగే కనకాంబరంకి రాయల్ బ్లూ బార్డర్ చూడండి. మొత్తం చాలా న్యూ వెరైటీ అండి. 6500ది కేవలం 3000 రూపాయలేనండి. చూడండి లక్స్ గ్రీన్కి కాఫీ బార్డర్ చూడండి. ఇలా చాలా వెరైటీస్ అండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. చూడండి ప్యారెట్ గ్రీన్కి రాణి కలర్ బార్డర్, చూడండి గోల్డ్కి వచ్చి మెజంతా బార్డర్, పింక్కి రాయల్ బ్లూ బార్డర్.
చూడండి, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఇది వచ్చి ఆషాఢం స్పెషల్. అలాగే ఫ్యాన్సీ వెరైటీల మీద కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉందండి. ఇచ్చేయండి మన స్టోర్కి, ఇంకెందుకు ఆలస్యం. Dakshayani Kanchi Mandir, Vanasthalipuram, DMart opposite. చూడండి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. అలాగే నెక్స్ట్ వెరైటీ అండి. ఈ వెరైటీ వచ్చేసి మనకు 7000 రూపీస్ అండి. ఇది మనం స్పెషల్ ఆఫర్లో, ఈ ఆషాఢం స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 3200కి ఇస్తున్నామండి. చూడండి, రాణి కలర్కి రాయల్ బ్లూ బార్డర్ ఎంత బాగుందో చూడండి. అలాగే ఎల్లోకి మెరూన్ చూడండి. మా కస్టమర్లందరి కోసమే ప్రతి ఒక్క చీర ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మన పట్టుకు కూడా ఫ్రీ డెలివరీ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఏం లేవు, ఫ్రీ డెలివరీ. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉంది. రామా గ్రీన్కి కాఫీ కలర్ బార్డర్ చూడండి. చూడండి, కనకాంబరంకి గ్రీన్ కలర్ చూడండి ఎంత చాలా బాగుందో చూడండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. చూడండి, క్రీమ్ కలర్కి రెడ్, ఇది చాలా బాగుంది. 7000 రూపీస్ శారీ అండి, 3200 మాత్రమే. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉందండి, Free shipping అండి. చూడండి కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ చూడండి. ఇంకా చాలా వెరైటీస్ ఉందండి, స్టోర్కి విజిట్ చేయండి. అలాగే ఫ్యాన్సీ వెరైటీలో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ సరికొత్త స్టాక్ మీద అండి. మన స్టోర్ ఓపెన్ అయ్యి కూడా 100 డేసే అవుతుంది. న్యూ స్టాక్ మీదనే ఈ డిస్కౌంట్ అండి. 7000 కేవలం 3200 మాత్రమే. అలాగే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి, ఇది 7200 రూపీస్ అండి ఈ రేంజ్. దీనికి వచ్చి స్పెషల్ ఆఫర్లో మనము 3300కి ఇస్తున్నామండి. ఓన్లీ 3300, 7000 శారీ. చూడండి కలర్స్ చూడండి మీరు, మొత్తం న్యూ స్టాక్ మీద డిస్కౌంట్ అండి ఇది. ఆషాఢం బోనాల జాతర జరుగుతుంది మన దాక్షాయణి కంచి మందిర్లో. పట్టుయే కాదండి, ఫ్యాన్సీలో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. పట్టుకు వచ్చి స్పెషల్ డిస్కౌంట్ ఉందండి. 7200ది ఓన్లీ 3300 అండి. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి. ఒక్కొక్క శారీ కూడా చూపిస్తాను మీకు.
7200 ఓన్లీ 3300 అండి. చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, విచ్చేయండి దాక్షాయణి కంచి మందిర్, Vanasthalipuram, DMart Opposite అండి. అలాగే వచ్చి ఇంకో వెరైటీ అండి. ఇది కూడా 7200 అండి. ఇది మనకి స్పెషల్ ఆఫర్ వచ్చేసి 3300కి ఇస్తున్నామండి. ఇది చూడండి, డిజైన్ చూడండి, మొత్తం న్యూ స్టాక్ మీదనండి. ఆషాఢం బోనాల జాతర జరుగుతుంది మన దాక్షాయణి కంచి మందిర్లో. అన్ని కొత్త వెరైటీ మీదనే డిస్కౌంట్ ఇస్తున్నాము. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. ఇవే కాక బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంది మన దగ్గర. ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి ఎంత బాగుంది ఇది. ఆనియన్ పింక్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. అలాగే సరికొత్త స్టాక్ మీద మనం పట్టే కాదండి, ఫ్యాన్సీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉందండి. అలాగే ఇది ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉందండి, Free shipping అండి ఇది కూడా. ఇచ్చేయండి దాక్షాయణి కంచి మందిర్, Vanasthalipuram, DMart Opposite అండి. అలాగే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి టిష్యూ ఐటమ్ అండి. ఇది వచ్చి 7000 మీకు 7500, మనం డైరెక్ట్గా 3400కి ఇస్తున్నామండి. చూడండి వెరైటీ చూడండి, మొత్తం న్యూ స్టాక్ మీద ఆఫర్ అండి ఇది. మన స్టోర్ ఓపెన్ అయ్యి కూడా ఓన్లీ 100 డేస్ అవుతుంది కాబట్టి ఆ సందర్భంగానే కొత్త స్టాక్ మీద డిస్కౌంట్ ఇస్తున్నామండి. అలాగే ఫ్యాన్సీ మీద కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. ఇది వచ్చి ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉందండి, Free shipping అండి ఇది మా కస్టమర్ల కోసం. అలాగే చూడండి వెరైటీస్, ప్రతి ఒక్క వెరైటీ చూపిస్తున్నా చూడండి, అన్ని న్యూ ఐటమ్స్ అండి. శ్రావణంలో పెళ్ళిళ్ళ కోసం ఇప్పుడు పర్చేస్ చేసుకోండి, చాలా బెనిఫిట్ మీకు. పట్టు ఫ్యాన్సీ శారీకి సంబంధించిన all varieties flat 50% discount ఉందండి. చూడండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. స్పెషల్లీ ఆషాఢం స్పెషల్ ఆఫర్ అండి ఇది. విచ్చేయండి దాక్షాయణి కంచి మందిర్, DMart Opposite, Vanasthalipuram. అలాగే వచ్చేసి నెక్స్ట్ వీడియో అండి ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది 8200 అండి. ఫుల్ కాంట్రాస్ట్, ఇది బిగ్ బార్డర్ వస్తుంది చూడండి. ఆరెంజ్కి గ్రీన్ బార్డర్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా చూడండి. 8200ది మీకు డైరెక్ట్గా వచ్చేసి 3700కి ఇస్తున్నామండి స్పెషల్ ఆఫర్లో.
8200ది 3700 అండి ఓన్లీ. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉందండి. Free shipping అండి ఇది. చూడండి, చాలా కొత్త వెరైటీ స్పెషల్గా వచ్చాయి. ఆషాఢం బోనాల జాతరకి స్పెషల్ ఆఫర్ అండి ఇది. చూడండి డిజైన్స్ చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీలో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉందండి. మన స్టోర్ స్పెషాలిటీ ఏంటంటే న్యూ స్టాక్ మీద ఫ్లాట్ 50% ఇస్తున్నామండి. చూడండి number of collection, total contrast designs చూడండి. ఆల్ బిగ్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయండి. విచ్చేయండి దాక్షాయణి కంచి మందిర్, DMart Opposite, Vanasthalipuram. ఇంకో కలెక్షన్ అండి, న్యూ కలెక్షన్ ఇది. ఇది 8500 రూపీస్ అండి. లేటెస్ట్ వెరైటీ ఇది. మనం ఓన్లీ 3800 రూపీస్కే ఇస్తున్నామండి. న్యూ trending ఐటమ్ ఇదండి. మొత్తం పేస్టల్ కలర్సే వస్తాయి ఇవి. చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. న్యూ trending ఐటమ్ అండి ఇది. 8500ది ఓన్లీ 3800 ఇస్తున్నామండి. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉందండి. Free shipping అండి ఇది. ఆషాఢం ఆఫర్ అండి ఇది. న్యూ స్టాక్ మీద ఫ్లాట్ డిస్కౌంట్ అండి ఇది. చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. అలాగే ఫ్యాన్సీలో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. 8500 ఆఫర్ ప్రైస్ వచ్చి 3800 అండి. స్టోర్కి విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంది మన దగ్గర. టోటల్ న్యూ స్టాక్ అండి మొత్తము. మన దాక్షాయణి కంచి మందిర్లో బోనాల జాతర జరుగుతుందండి. ఈ ఆషాఢం స్పెషల్ ఆఫర్ వచ్చేసి న్యూ స్టాక్ మీద ఫ్లాట్ 50%, ఫ్యాన్సీలో 50% నడుస్తుంది. వచ్చేయండి దాక్షాయణి కంచి మందిర్, DMart Opposite, Vanasthalipuram. ఇది ఇంకో వెరైటీ అండి, పట్టు లైట్ వెయిట్లో వచ్చేసి ఇది వచ్చేసి మనకు 12,000 రూపీస్ అండి. ఇది ఓన్లీ మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్గా 5500కే ఇస్తున్నామండి. చూడండి, ఇవన్నీ అవే ప్రైజ్లు అండి. 12,000 రూపీస్ ఇది ఓన్లీ 5500 అండి. ప్యూర్ పట్టు లైట్ వెయిట్ అండి ఇది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి విత్ బ్లౌజ్ కూడా వస్తుంది చూడండి. ఇంకా కలర్స్ కూడా ఇస్తారు చూడండి.
మన ashadam ఆఫర్ మన దాక్షాయణి కంచి మందిర్లో న్యూ స్టాక్ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్. ఫ్యాన్సీలో పట్టులో వచ్చి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉంది. Free shipping అండి, కస్టమర్లు గమనించాలి. ఇంకెందుకు ఆలస్యం, విచ్చేయండి దాక్షాయణి కంచి మందిర్, DMart opposite, Vanasthalipuram. ఇప్పటిదాకా మనం పట్టు సెక్షనే చూసామండి, పట్టు వెరైటీసే. ఇప్పుడు వచ్చేసి ఫ్యాన్సీ వెరైటీస్ కూడా చూద్దామండి. ఇక్కడ చూడండి, ఫ్యాన్సీ వెరైటీస్లో కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. శాంపిల్గా చూపిస్తున్నా, అన్నిట్లో మీకు కలర్స్ అవైలబుల్గా ఉంటుందండి. న్యూ స్టాక్ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ అండి. చూడండి వెరైటీస్ చూడండి. ఈ మోడల్కి రెండు రెండు చూపిస్తున్నా, ఎందుకంటే మనకు వీడియో లెంత్ అవుతుందన్న ఉద్దేశంతో మీకు రెండు రెండు పీసులు చూపిస్తున్నా చూడండి. టోటల్ న్యూ స్టాక్ మీద ఫ్లాట్ 50% అండి. కాటన్ అని కాదు, కాటన్ కూడా ఫ్లాట్ 50% అండి. చూడండి, కాటన్ వెరైటీ కూడా ఉంది చూడండి. చూడండి, ఫ్యాన్సీ వెరైటీలు కూడా చూడండి. మీకు అన్ని శాంపిల్కి ఒక్కొక్కటే చూపిస్తున్నాను, ఎందుకంటే మనకు వీడియో లెంత్ ఎక్కువైపోద్ది అన్న ఉద్దేశంతో శాంపిల్ రెండు రెండు ప్రతి ఐటెంలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ashadam ఆఫర్ సరికొత్త స్టాక్ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ అండి. చూడండి, ఈ మోడల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నా, ప్రతి దానిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. న్యూ స్టాక్ మీద ఫ్లాట్ 50%. చూడండి, న్యూ వెరైటీ ఇది మొత్తం. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. అలాగే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. వర్క్ ఐటమ్ ఉంది, ఫ్యాన్సీలో కూడా ఉంది చూడండి. మొత్తం న్యూ స్టాక్ చూడండి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ అండి. అలాగే ఫ్యాన్సీ అని కాదండి, వర్క్ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. వర్క్ ఐటమ్ కూడా చూడండి. ప్రతి డిజైన్లో కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. న్యూ స్టాక్ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ అండి. ఇది కూడా ఆన్లైన్ అవైలబుల్ ఉంది, కానీ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడండి. అలాగే ఇటు వచ్చేసి ఈ ఐటమ్ చూడండి. ఇవన్నీ 1000 రూపీస్, 1500, 2000 రేంజ్లో ఉన్న ఐటమ్ అంతా. ఏ చీర అయినా తీసుకోండి, 800, ఓన్లీ 800 మాత్రమే. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. మన దాక్షాయణి కంచి మందిర్లో ashadam బోనాల జాతర జరుగుతుందండి. న్యూ స్టాక్ మీద ఫ్లాట్ 50. ఇందులో ఏ శారీ అయినా 800 అండి ఇది. ఇంకెందుకు ఆలస్యం, విచ్చేయండి Dakshayani Kanchi Mandir, DMart opposite, Vanasthalipuram. Thank you for watching video.